నెల్లూరు జిల్లా కోట మండలం విద్యానగర్ NBKR సైన్స్ అండ్ ఆర్ట్స్ కళాశాలలో ఈ నెల పదవ తేదీన జరగనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు.
కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. లక్ష్య ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న ఈ మెగా జాబ్ మేళాకు పదవ తరగతి నుండి degree, diploma, engineering, P G, M B A, M C A వరకు చదువుకున్న నిరుద్యోగ యువతకు పదమూడు వేల నుండి ముప్పై వేల వరకు వేతనంతో కూడిన ఉద్యోగాలు వస్తాయన్నారు. వారి అర్హతలను బట్టి నియామకాలు జరుగుతాయని, ఈ జాబ్ మేళాలో manufacturing, I T, semi I T, multinational కంపెనీలు పాల్గొంటున్నాయని చెప్పారు. ఈ అవకాశాన్ని ఈ ప్రాంత నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఆయన వెంట అధ్యాపకులు రాజేష్, గాది శ్రీనివాసులు ఉన్నారు.
పద్దెనిమిది ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల నిరుద్యోగ యువతకు శుభవార్త. NBKR సైన్స్ అండ్ ఆర్ట్స్ కాలేజ్లో లక్ష్య ఫౌండేషన్ ద్వారా మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాము, పది రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. సో ఇందులో companies, manufacturing companies, I T companies, semi I T companies, multinational companies కూడా వస్తున్నాయి. మినిమం శాలరీ పదమూడు పదమూడు వేల నుండి ముప్పై మూడు ముప్పై వేల దాకా ఉంది. సో ఇది సరౌండింగ్ ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి నుండి డిగ్రీ మరియు B Tech, engineering, M B A, M C A, P G A course అయినా సరే ఆ, దీనికి విద్యార్హతగా ఉంది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ అవకాశాన్ని అందరూ విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకొని అందరూ ఉపాధి పొందాలని కాలేజ్ కరస్పాండెంట్ అయినటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేయమన్నా అని కోరడమైంది.
అవకాశం నిరుద్యోగ యువతకి మన తీర ప్రాంతంలో, ఈ మారుమూల ప్రాంతంలో ప్రాంతమైనటువంటి మన ప్రాంతంలో ఒక మెగా జాబ్ మేళా అనేటువంటిది NBKR సైన్స్ అండ్ ఆర్ట్స్ college నిర్వహిస్తోంది. దీనికి దాదాపుగా పదమూడుకి పైగా కంపెనీలు వచ్చేస్తున్నాయి. మీరంతా కూడా, నిరుద్యోగ యువత అంతా కూడా పదో తేదీ పదో తేదీన పదో తరగతి నుంచి పీజీ వరకు any degree or S S C, intermediate వీడందరికీ తగ్గట్టుగా మేము నిరుద్యోగులకి ఉపాధి కలిగే విధంగా ఇక్కడ కంపెనీలను ఆహ్వానించినాం. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు మరి రాజేష్ గారు చెప్పినట్టుగా దాదాపుగా పదమూడు వేల నుంచి వాళ్ళు చెప్పింది ముప్పై వేల వరకు శాలరీ తోటి ఆయా అర్హతలను బట్టి మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. కాబట్టి మన ప్రాంత నిరుద్యోగ యువతంతా కూడా NBKR సైన్స్ అండ్ ఆర్ట్స్ college విద్యానగర్లో మీరు పదవ తేదీ మీ అర్హతల సర్టిఫికెట్లన్నీ తీసుకొని విచ్చేసినట్లయితే మీకు ఉపాధి అవకాశాలు కల్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా N B K R Science and Arts College నుంచి మీకు విన్నపం చేసుకుంటున్నాం. అందరూ దీన్ని మ- ఉపయోగించుకోవాల్సింది.